హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో ముల్లంగి తురుముతో కర్రీ అయితే చేసేసుకుందాం. మనం ప్రతిరోజు అయితే ఖచ్చితంగా ఫ్రెష్ కూరగాయలు, ఫ్రెష్ పండ్లను అయితే తప్పకుండా తీసుకోవాలి మనము. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నాకు తెలిసినంత వరకు కూరగాయల్లో అయితే ముల్లంగిని చాలామంది అయితే ఇష్టపడరు. ఎలా చేసినా కూడా వాటితో కర్రీ అనేది ఎవ్వరు తినరు. నిజానికి ముల్లంగితో చాలా రకాలు చాలా టేస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. వారంలో 2-3 సార్లు ముల్లంగి తీసుకోవడం వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇట్టే తగ్గిపోతాయి. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ ముల్లంగి తురుము కర్రీ కోసం అయితే నేను 3 ముల్లంగిని అయితే తీసుకున్నాను. వాటిని అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని అటువైపు ఇటువైపు ఉన్న తొడిమలను అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత వీటికి పైన ఉన్న పీల్ కూడా తీసేసుకుందాం పీలర్తో. చాలామంది ముల్లంగి రెసిపీస్ చేసేటప్పుడు ముల్లంగిని ఉడికించి అందులో ఉన్న వాటర్ అయితే వంపేస్తారు. దీనివల్ల మనకు ఉపయోగం ఏముంది చెప్పండి? వాటర్ వంపేయడం వల్ల విటమిన్స్ అన్నీ కూడా అందులోనే పోతాయి, కానీ వాటర్లో మనకు దానివల్ల ఉపయోగం ఏముంటుంది మన హెల్త్కి? కాబట్టి ఎప్పుడు కూడా కూరగాయలు ఉడికించిన వాటర్ అయితే ఎట్టి పరిస్థితిలో కూడా వంపేయకూడదు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా అంతా కూడా పీల్ చేసుకున్న తర్వాత ముల్లంగిని అయితే మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పొడువుగా వచ్చేలాగైతే తురిమేసుకోవాలి. అంతా కూడా చిన్నగా అయితే కర్రీ బాగుండదు. ఇలా పొడుగా తురుముకోవడం వల్లే కర్రీ అనేది బాగుంటుంది. ఇలా మీరు తీసుకున్న ముల్లంగిని అన్నింటినీ కూడా తురిమేసుకొని అంతా కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టండి. అండ్ దీంతో పాటుగా వాటర్ని అయితే పిండేయకండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే డీప్ బాండి పెట్టేసుకొని అందులోకి ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలతో ఒక స్పూన్ దాకా వేసుకుందాము. మీరు కావాలనుకుంటే సపరేట్ సపరేట్ కూడా వేసేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇలా. ఇప్పుడు ఈ తాలింపు గింజలన్నీ కూడా చిటపట్ల ఆడిన తర్వాత ఇందులో ఒక 4 లేదా 5 వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచేసుకొని వేసుకుందాము. దాంతోపాటుగా ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అనేవి పచ్చి వాసన పోయేదాకా కూడా వేపుకోవాలి బాగా. దాంతోపాటు కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేదాకా కూడా కలుపుకుందాం. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయి కదా, అప్పుడు ఇందులోకి 4 లేదా 5 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. అవి వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుదాం. ఇలా కలుపుతూ కలుపుతూనే ఒక గుప్పెడంత పచ్చి కరివేపాకు కూడా వేసేసుకుందాం. దానివల్ల కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటు కరివేపాకును వేయడం వల్ల మనకు కంటి చూపు అనేది ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట కరివేపాకు అనేది. ఇలా అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 లేదంటే 3 టొమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ టొమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీదకి కిందకి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా మగ్గిపోయి బాగా ఫ్రై అయిపోయేదాకా కూడా, మెత్తబడేదాకా కూడా మనము కలుపుతూ ఉండాలి. కావాలనుకుంటే హై ఫ్లేమ్ మీదనే మీరైతే కలుపుకోవచ్చు. ఇది స్టీల్ బాండి కాబట్టి తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది. అందుకే కంటిన్యూస్గా నేను కలుపుతూనే ఉన్నాను. ఇలా కలుపుతున్నట్లయితే కాసేపటి తర్వాత అయితే ఇవి అన్నీ కూడా బాగా మగ్గిపోయి మెత్తబడతాయి కదా. ఇలా అన్నీ కూడా బాగా మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న ముల్లంగి తురుమును కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం మీదకి కిందకి. అండ్ దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ అయితే వేయకూడదు. వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ముల్లంగి తురుములోనే కావాల్సినంత వాటర్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. దాంతోపాటు టొమాటోలు, ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది అస్సలు అవసరం ఉండదు, వేయకూడదు కూడా. ఈ వేసాక ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని 5 నుంచి 8 నిమిషాల పాటు బాగా దీన్ని అయితే ఫ్రై అవనిద్దాం. చూడండి, ఇప్పుడు 8 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ముల్లంగి తురుము కూడా బాగా మగ్గిపోయింది కదా, అంతా కూడా కొంచెం క్వాంటిటీ కూడా తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకైతే రుచి చేసుకుందాం. పావు టీ స్పూన్ అంత పసుపు, 1 లేదా 1.5 స్పూన్ లేదా మీరు తినగలిగినంత ఎండు కారం కూడా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను ఒక స్పూనే వేసినాను రెడ్ చిల్లీ పౌడరు. ఇప్పుడు దాంతోపాటు ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. కావాలనుకుంటే మీరు ఎండు కొబ్బరి పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే వేయడం లేదు. ఇవన్నీ వేసిన తర్వాత పొళ్ళన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకుందాం అంతా కూడా. ఇంకా కూడా మీకు ఎక్కడైనా ముద్దలాగా అనిపించినా, లేదంటే ఇంకా ముల్లంగి తురుము కొంచెం ఫ్రై అవ్వాలి అనిపించినా కూడా కొంచెం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పెట్టినట్టయితే ఉన్న వాటర్ కూడా మొత్తం అంతా కూడా కొంచెం ఇంకిపోయి కొంచెం ఇంకొంచెం పొడి పొడిలాగా అయితే అవుతుంది. నాకు రైస్లోకి కాబట్టి నేను మరీ పూర్తిగా పొడి పొడిలాగా అయితే చేయడం లేదు. ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నాక చూడండి బాగా దగ్గర పడిపోయింది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. ఇంకేముంది, వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంకేంటి, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా కూడా వెరైటీగా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ ఇవ్వండి. తర్వాత ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీ ముందు. Till then bye, thanks for watching.